రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యంతో ఏపీ సర్కార్ చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఇవాళ మెగా పేరెంట్ టీచర్ మీట్ నిర్వహించనున్నారు. అయితే బాపట్ల మున్సిపల్ హై స్కూల్లో జరిగే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొనున్నారు. అటు కడపలో కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. కాగా బాపట్లలో కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం స్టూడెంట్స్, పేరెంట్స్తో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యంతో ఏపీ సర్కార్ చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఇవాళ మెగా పేరెంట్ టీచర్ మీట్ నిర్వహించనున్నారు. అలాగే బాపట్ల మున్సిపల్ హై స్కూల్లో జరిగే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొనున్నారు. అటు కడపలో కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా హాజరు కానున్నారు. కాగా బాపట్లలో కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం స్టూడెంట్స్, పేరెంట్స్తో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యంతో ఇటు ఏపీ సర్కార్ చర్యలు చేపట్టింది. అలాగే అందులో భాగంగా ఇవాళ మెగా పేరెంట్ టీచర్ మీట్ నిర్వహించనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
ఎస్ సంజన, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వినూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దేశంలో ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో జరగని విధంగా మెగా పేరెంట్స్ మీటింగ్ చేస్తున్న మొదటి రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ నిలవబోతుంది. ఏపీ వ్యాప్తంగా ఈ రోజు mega parents teachers day meet అనేది జరుగుతుంది. 44,303 పాఠశాలల్లో ఒకే రోజు ఈ mega parents meet, teachers meet అనేది నిర్వహిస్తున్న ప్రభుత్వం 38,319 మండల పరిషత్, జిల్లా పరిషత్ పాఠశాలతో పాటు 2,807 మున్సిపల్ పాఠశాలలు, 1,054 రెసిడెన్షియల్, 2,843 పాఠశాలల్లో ఈ రోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ సమావేశాలు నిర్వహించనున్నారు. పేరెంట్స్ మీటింగ్ సంబంధించి కోటి మందికి పైగా ఈ సమావేశంలో పాల్గొంటారంటూ ఒక పక్క ప్రభుత్వం అయితే అంచనా వేస్తున్న నేపథ్యంలోనే స్థానిక ఎమ్మెల్యేలు కూడా ప్రస్తుతం ఈ సమావేశాలకు ఆహ్వానిస్తున్న పరిస్థితి ఉంది. అందరూ తల్లిదండ్రుల్లో ఒకరి అధ్యక్షతన పూర్తి కార్యక్రమం జరగనుంది. విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థులే తయారు చేసిన ఇన్విటేషన్లు కూడా పంపడం జరిగింది. ప్రతి స్కూల్లో పూర్వ విద్యార్థులకు కూడా ఆహ్వానాలు అయితే విద్యాశాఖ తరపున పంపడం జరిగింది. తల్లిదండ్రులకి టగ్ ఆఫ్ వార్ తో పాటు తల్లులకు రంగోలీ పోటీలు ఈ కార్యక్రమంలో నిర్వహించనున్నారు. ఇక పిల్లల ప్రోగ్రెస్ పైన ప్రత్యేక కార్డులతో పాటు విద్యార్థి ప్రోగ్రెస్ పైన ప్రతి పేరెంట్ స్టూడెంట్ కి కూడా ప్రత్యేక వివరణ ఇచ్చేందుకు సిద్ధమైన పరిస్థితుల్లో పేరెంట్స్ నుంచి విద్యా విధానం పైన అటు సలహాలు సూచనలు కూడా సేకరించనున్నారు. ఈ ప్రోగ్రాం ద్వారా కంప్లైంట్స్ కూడా నమోదు చేయడంతో పాటు పరిష్కారం కూడా అక్కడికక్కడే చేసేందుకు ప్రభుత్వం పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. విద్యార్థులకు ఏర్పాటు చేసే మధ్యాహ్న భోజనమే తల్లిదండ్రులకు కూడా పెట్టనున్నారు. భోజనం ఎలా ఉందనే దానిపైన కూడా తల్లిదండ్రుల నుంచి ప్రజాప్రాయణ సేకరించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మరోవైపు పొలిటికల్ బ్యానర్లు ఏవి కూడా ఈ కార్యక్రమంలో ఉండబో అంటూ కూడా ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు బాపట్లలో స్కూల్లో కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి కూడా వారి నియోజకవర్గంలో పాల్గొనాలంటూ కూడా ఇప్పటికే నారా లోకేష్ కోరిన నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికే అటు సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ కూడా అదే బాపట్ల మున్సిపల్ హై స్కూల్లో ఈ కార్యక్రమంలో హాజరవుతారు. ఇక కడప జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఉదయం బేగంపేట విమానాశ్రయం నుంచి విమానంలో కడప ఎయిర్పోర్ట్ కు చేరుకున్న పవన్ కళ్యాణ్ చేరుకోనున్నారు. రోడ్డు మార్గాన అన్నమయ్య కూడల్లో నిర్వహించనున్న తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశంలో డిప్యూటీ సీఎం పాల్గొంటారు. విద్యార్థుల ప్రగతి, సృజనాత్మక భవిష్యత్ పునాది పైన తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో కలిసి చర్చించి ఈ కార్యక్రమం అనంతరం మళ్లీ పవన్ కళ్యాణ్ తిరిగి హైదరాబాద్ లో ఉన్నారు. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొద్దిసేపు క్రితమే ఈ పేరెంట్స్ మీట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభమైన పరిస్థితి ఉంది.
Right Kranthi, thank you for the updates.